నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. అదే తీరు ఇంగ్లాండ్ నుంచి ఆస్ట్రేలియాకు వెళ్లిన ధోని సేన మరో వైట్ వాష్ కి సిద్ధమవుతోందా? పరిస్థితి అంతవరకు వచ్చేసింది. విదేశీ మైదానాల్లో టెస్ట్ క్రికెట్ మన వాళ్లకు కొరకరాని కొయ్యలా మారుతోంది. స్వయంకృత అపరాధాలే ప్రధాన కారణం. ఇప్పటికే ఇన్నింగ్స్ ఓటములతో ఎప్పుడూ లేనంత పరాభవానికి గురైన భారత క్రికెట్ యోధులు విదేశీ గడ్డపై కుప్పకూలుతున్నారు. లోపం ఎక్కడుంది? నాయకత్వ లోపమా? విదేశీ మైదానాల్లో ఆడలేనితనమా? సీనియర్లు ఆశించినంతగా రాణించలేకపోవడమా? ఓపెనర్లు మిడిల్ ఆర్డర్లో సహనం లోపించటమా? బీసీసీఐ నిర్లక్ష్యమా? ఇన్ని ప్రశ్నలు వేసుకుంటే అన్నింటికీ అవుననే సమాధానమే కనిపిస్తోంది. స్వదేశంలో పులి, విదేశీ గడ్డపై పిల్లి. కొద్ది కాలం క్రితం వరకు భారత క్రికెట్ జట్టుపై విశ్లేషకుల వ్యాఖ్యలు ఇవి. అయితే మహేంద్ర సింగ్ ధోని నాయకత్వ బాధ్యతలు చేపట్టాక ఈ విమర్శలు చాలా వరకు తగ్గాయి. ఆస్ట్రేలియా, దక్షిణాఫ్రికా మినహా అన్ని దేశాల్లో సిరీస్ గెలుచుకున్న భారత్ పరాయి గడ్డపైన పర్వాలేదనిపించింది. కానీ ఇటీవల మళ్లీ ఈ జాడ్యం టీమిండియాను అంటుకున్న దాఖలాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
సొంత గడ్డపై తప్పిస్తే విదేశాల్లో టీమిండియా రాణించలేదని ఇప్పటికి ఎన్నో మార్లు రుజువైంది. అయితే గంగూలీ, ద్రవిడ్, కుంబ్లే నేతృత్వంలో కొంత, మహేంద్ర సింగ్ ధోని నాయకుడయ్యాక మరింత మెరుగైన రీతిలో ఆడిన భారత్ ఆ మచ్చను చెరిపేసుకునే ప్రయత్నాల్లో చాలా వరకు సఫలీకృతమైంది. వెస్టిండీస్లో సిరీస్ గెలవడం, ఇంగ్లాండ్ను వారి గూట్లోనే ఓడించడం, ఆస్ట్రేలియాలో దాదాపు సిరీస్ గెలిచినంత పని చేయడం, శ్రీలంక, బంగ్లాదేశ్ జట్లను వారి దేశాల్లోనే మట్టి కరిపించడం, న్యూజిలాండ్ గడ్డపైన టెస్టు సిరీస్ గెలవడం, ఓటమి పాలవ్వకుండానే దక్షిణాఫ్రికా నుంచి వెనుదిరగడం, ఇవన్నీ గత 4 ఏళ్లుగా విదేశాల్లో టీమిండియా సాధించిన ఘనతలే. కానీ కొద్ది రోజులుగా భారత్ పేలవమైన ఆటతీరు ఈ ప్రదర్శనలన్నిటినీ మరుగున పడేసింది.
Cut and cut away, but it's caught by Hussey.
Similar to the first innings. Fantastic delivery.
That's in the air, straight to square. That's out. That is out. That looked plumb.
Well, unless there's an taken, driving.
గడిచిన 13 నెలల్లో విదేశీ గడ్డపై మొత్తం 11 టెస్టుల్లో పాల్గొన్న భారత్ ఒకే ఒక విజయం నమోదు చేసింది. 3 టెస్టుల్ని డ్రాగా ముగించిన టీమిండియా 7 టెస్టుల్లో పరాజయాలు చవిచూసింది. ఈ 7 వరుస టెస్టులు కావడం విదేశాల్లో ధోని సేన పేలవ ప్రదర్శనకు నిదర్శనం. గత జూలై నుంచి భారత్ను పరాజయాల దురదృష్టం వెంటాడుతోంది. ఇంగ్లాండ్ చేతిలో 4 టెస్టుల్లోనూ ఓడి వైట్ వాష్ చేయించుకున్న టీమిండియా ఆస్ట్రేలియాతో టెస్టు సిరీస్ లో వరుసగా 3 టెస్టుల్లోనూ ఘోరంగా ఓడింది.
On, he's knocked it on again. So that's
He's got the wicket, got the break.
Oh, it's short and it's hit him very first ball and he's out. He's gloved it straight to... Oh, it's gloved him and it's gone straight to Cowan. So a nasty bouncer from Hilfenhaus.
That's an outside edge. It's the 100th Test wicket.
గతేడాది ఆరంభంలో సౌత్ ఆఫ్రికాతో జరిగిన టెస్టులో గెలిచే అవకాశాన్ని చేజార్చుకున్న భారత్ ఆ దేశంలో టెస్టు సిరీస్ సాధించే సువర్ణ అవకాశాన్ని వదిలేసుకుంది. ఆ తర్వాత వెస్టిండీస్ పర్యటనలో 3 టెస్టుల్లో ఆడినా ఒక్క టెస్టులోనే గెలవగలిగింది. సిరీస్ లో తొలి టెస్టు గెలిచిన భారత్ 3 టెస్టుల్లో కళ్ల ముందు 180 పరుగుల స్వల్ప లక్ష్యమే ఉన్నా ఛేదించలేక డ్రాతో సరిపెట్టుకుంది. రెండో టెస్టులో 281 పరుగుల లక్ష్యాన్ని కాపాడుకోవడంలోనూ భారత్ అష్టకష్టాలు పడింది. మ్యాచ్ సజావుగా సాగి ఉంటే విండీస్ గెలిచి ఉండేదని విశ్లేషకుల అభిప్రాయం.
Ravi Rampaul is back. It's in the air. There's a catch now going back to the fielder who takes it. So Murali Vijay goes.
అనంతరం ఇంగ్లాండ్తో జరిగిన 4 టెస్టుల సిరీస్ మొత్తం గాయాలు, పేలవమైన ఫామ్తో ఇబ్బంది పడిన భారత్ సిరీస్ వైట్ వాష్ చేయించుకుంది. కీలక ఆటగాళ్లు దూరం అవడమే ఇంతటి అవమానానికి కారణమని అభిమానులంతా సరిపెట్టుకున్నారు. తాజాగా ఆస్ట్రేలియా పర్యటనలో వరుసగా 2 టెస్టుల్లోనూ పరాజయం పాలైన భారత క్రికెట్ జట్టు విదేశాల్లో నేనింతే అని నిరూపించింది. తొలి టెస్టులో గెలవడానికి అనేక మార్లు అవకాశాలు అందినా అన్నింటినీ వదిలేసుకున్న భారత్ మలి టెస్టులో ఏమాత్రం పోరాడకుండానే చేతులెత్తేసింది.
Bowled through the defence again.
Taken. Well, <laughs> he goes for that. It's taken again. What a ball first up. God, simple catch. Popped up in the air. Another short ball. Getting a wicket. He's got him. Outside edge. Peter Siddle finishes things off. It's a series win for Australia.
గత 6 నెలల్లో పరాయిగడ్డపై అన్ని టెస్టుల్లోనూ పరాజయాల్ని చూసిన భారత్ రెండుసార్లు గెలిచే అవకాశాలు అందుకుంది. అయితే పేలవమైన బ్యాటింగ్ కారణంగా ఆ అవకాశాన్ని చేజార్చుకున్న భారత క్రికెట్ సేన ఓటమి నుంచి గట్టెక్కలేకపోయింది. ఓ టెస్టులో 319 పరుగుల తేడాతో ఓడిన ధోని సేన మరో మ్యాచ్లో 196 పరుగుల పరాజయాన్ని మూటగట్టుకుంది. ఇంకో టెస్టును 122 పరుగుల అంతరంతో వదిలేసుకుంది.
And he's gone.
That's out. Oh, it's edged and it's all the way.
And well caught.
He's gone here, beautifully bowled.
That's bowled him.
It's in the air and it's caught. Oh, it's short and it's hit him very first. Oh, it's gloved him and it's gone straight.
ఓ టెస్ట్లో 196 పరుగుల పరాజయం, మరో మ్యాచ్లో ఇంకా ఘోర ఓటమి, ఆ తర్వాత పోటీలోనూ అదే రకమైన పరాభవం.
That's in the air, leading edge.
ఇంగ్లాండ్, ఆస్ట్రేలియాలతో టెస్టు సిరీస్లో భారత క్రికెట్ సైన్యానికి చేదు అనుభవాలే మిగిలాయి. ఇంగ్లీష్ గడ్డపై జరిగిన తొలి 2 టెస్టుల్లో భారీ తేడాతో ఓడిన భారత్ ఆసీస్ గడ్డపై తొలి టెస్టులో 122 పరుగుల తేడాతో పరాజయం పాలైంది. 2 నెలల ఇంగ్లాండ్ పర్యటనలో కనీసం ఒక్క మ్యాచ్లోనూ గెలవని ధోనిసేన చరిత్రలోనే అత్యంత ఘోరమైన రికార్డు సృష్టించింది. వందేళ్ల క్రితం అంతర్జాతీయ క్రికెట్ అరంగేట్రం చేసిన Bharat ఏనాడు ఇంతటి పేలవ ప్రదర్శన నమోదు చేయలేదు.
Well, one did. One was good enough.
4 టెస్టుల్లోనూ పరాజయం పాలైన ధోనిసేన Test series white wash చేయించుకుంది.
Oh, that's got to be. It sure is. He's castled him. And strikes the nooker on the pad as he walks into the stride up.
Thanks for the knowledge. And that first two I remember.
Gone. Outside edge.
అభిమానులంతా ఈ షాక్ నుంచి తేరుకోకముందే ఆసీస్తో మరో 2 టెస్టు మ్యాచ్ల్లో ఓడిన ధోనిసేన పరాజయాల డబుల్ హ్యాట్రిక్ నమోదు చేసింది. లార్డ్స్ టెస్టు తొలి రోజే జహీర్కు గాయం. అప్పటినుంచి మొదలైన అపశృతులు 60 రోజుల పాటు అప్రతిహతంగా సాగాయి. జ్వరం కారణంగా సచిన్ ఇబ్బంది పడటంతో మొదటి టెస్టులో ఓటమి నుంచి భారత్ బయటపడలేదు. 2 ఇన్నింగ్స్లో కనీసం 300 స్కోరైనా చేయని ధోనిసేన 196 పరుగుల తేడాతో ఓటమి మూటగట్టుకుంది.
Tremlett is coming underneath it and Harbhajan's walking. Well, one did. One was good enough. This in the next test. Oh, that's gone. That is so well bowled.
Oh, that's got to be.
It sure is. It's the end of the game. England win this first Test match at Lord's.
Nottingham వేదికగా జరిగిన రెండో టెస్టులోనూ టీమిండియాను బ్యాటింగ్ వైఫల్యాలు వెక్కిరించాయి. మొదటి ఇన్నింగ్స్ లో 288 పరుగులు చేసిన ధోనిసేన 67 పరుగుల ఆధిక్యాన్ని అందుకుంది. మళ్లీ ఇన్నింగ్స్ లో 158 పరుగులకే కుప్పకూలి 319 పరుగుల తేడాతో ఓటమి పాలైంది. తమ అపజయాలతో ధోనిసేన నెంబర్ 1 కిరీటాన్ని పువ్వుల్లో పెట్టి మరీ ఇంగ్లాండ్కు అందించింది.
Oh, that might be close. Up goes the... Oh dear. It was low and it didn't offer a shot. Number 8.
And it's not doing him any harm whatsoever. That's another 4 to his total. Oh, it's gone a mile up. But there is a man there. This time, the youngster takes it.
Oh, he's knocked him over straight through, kept the strike.
Short ball followed by... That's it. Stuart Broad has the final say.
7 points clear of South Africa up at number 1. Right.
ఇక ఆస్ట్రేలియాతో మెల్బోర్న్ లో జరిగిన తొలి టెస్ట్లో ఆస్ట్రేలియా కూడా భారత బ్యాటింగ్ బలహీనతల్ని బహిర్గతం చేసింది. మొదటి ఇన్నింగ్స్ లో 282 పరుగులు మాత్రమే చేసిన ధోనిసేన మళ్లీ ఇన్నింగ్స్ లో 169 పరుగులకే చాప చుట్టేసింది. తద్వారా 122 పరుగుల తేడాతో ఓటమి చవిచూసిన భారత్ విమర్శకుల నోళ్లకు పని కల్పించింది.
That's out. That is out. Well, unless there's an inside edge, there's absolutely taken, driving at it.
Edge. This time it'll be caught. Ed Cowan.
He's got it. That's it. You said it.
Very good. Once again, has he got it enough this time? Well, it's taken. A good catch by Warner at long on. And Australia have won the first test match.